హాయ్ అండి, అందరికీ నమస్తే.
హాయ్ అండి, welcome back to our channel Mrudula's world.
మా ఊరిలో జరిగినటువంటి Shri Anandagiri Lakshmi Nrusimha Swamy యొక్క బ్రహ్మోత్సవాలలో స్వామివారి కళ్యాణం, అలాగే మాఘ పౌర్ణిమ రోజు స్వామివారి యొక్క రథంలో స్వామివారి యొక్క యాత్ర, రథయాత్ర, ఈ రెండు కూడా కన్నులకి అద్భుతంగా ఉంటుందండి. చాలా మహిమ గల క్షేత్రం. అక్కడికి ఒక్కసారి కనుక వెళ్ళితే ఆ లక్ష్మీ నృసింహస్వామి వల్ల పరిష్కారం కానటువంటి సమస్య అంటూ ఉండదు. ఏ ప్రదేశమైనా సరే, ఏ ఊరైనా సరే లక్ష్మీ నృసింహస్వామి అంటేనే మనకు చాలా పవర్ఫుల్. నియమ నిష్టలతో కనుక ఎవరైతే స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి కొంగు బంగారమై ఆ లక్ష్మీ నృసింహస్వామి అనుగ్రహిస్తాడని పెద్దలందరూ కూడా చెప్తుంటారు. అలాగే మా ఊరిలో ఉన్నటువంటి కొలిప్యాక జక్రన్పల్లి మండలం మా గ్రామంలో ఉన్నటువంటి శ్రీ ఆనందగిరి లక్ష్మీ నృసింహస్వామి యొక్క బ్రహ్మోత్సవాలు అత్యంత అద్భుతంగా ఐదు రోజులు కన్నుల పండుగగా చాలా చక్కగా నిర్వహిస్తారండి. నా వీలును బట్టి నాకు కళ్యాణం, నాగవెల్లి, రథయాత్ర, ధ్వజారోహణం, అంకురార్పణం ఇలా చాలా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తారు. వేలల్లో భక్తులందరూ కూడా ఇక్కడికి తరలి వస్తారనమాట. పెద్ద హనుమాన్ విగ్రహం ఉంటుంది. అలాగే ఇలా కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత స్వామివారైతే పైన గుట్ట మీద స్వయంభుగా వెలిసారనమాట. అప్పటి నుంచి అత్యంత అద్భుతంగా అంగరంగ వైభవంగా ఈ బ్రహ్మోత్సవాలను అయితే నిర్వహిస్తారు. అయితే ఇక్కడ మనము వేదోచ్చారణ మధ్య, వేదాల మధ్య స్వామివారి యొక్క కళ్యాణం చూడాలంటే రెండు కన్నులు సరిపోవండి. ఇక్కడ ఈ మంత్రాల మధ్య కూర్చున్నా కూడా మనకి ఎటువంటి శత్రువుల యొక్క పీడ, నరదోష, నరదృష్టి ఇవన్నీ కూడా తొలగిపోయి ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహం ఉంటేనే ఇక్కడ అడుగు పెడతామని అక్కడ ఊరు అంతా కూడా ప్రజల యొక్క నమ్మకం అన్నమాట. కానీ ఒక్కసారైనా దర్శించగల క్షేత్రం అండి. ఇప్పుడు ఈ గుడిని ఆధునికంగా చక్కగా నిర్వి నిర్వహిస్తున్నారు. ఇక్కడ కళ్యాణ మండపం కానీ, గోపురం కానీ, అలాగే స్వామివారి అభిషేకాల కోనేరు కానీ, ఇవన్నీ కూడా ఊరి యొక్క చందాలు అందరూ వేసి కూడా చక్కగా ఇక్కడ పది మంది వచ్చేటట్టు అన్ని రకాలుగా ఫెసిలిటీస్ ఉండేటట్టు నిర్వహిస్తున్నారనమాట. అయితే ప్రతి సంవత్సరం నేను కూడా స్వామివారికి మీసాలు, నామాలు, ఓడి బియ్యము, ఈ కళ్యాణం బ్రహ్మోత్సవాల సందర్భంగా అమ్మవారికి పట్టు చీర, స్వామివారికి పట్టు పంచ ఇవన్నీ కూడా తీసుకొని వెళ్తూ ఉంటామన్నమాట మా ఇంటి నుంచి. కానీ ఇప్పుడు టెంపుల్ రిపేర్ చేస్తున్నారు, అంటే గుడిని మొత్తంగా కూడా నిర్మిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరికి తోచినట్టు వాళ్ళుగా చందాల రూపంలో కూడా స్వామికి నిర్వహిస్తున్నారు. సో నేను ఈసారి అయితే అవన్నీ తీసుకెళ్ళలేదు, కానీ స్వామికి గుడిలో కొంత భాగంగా నాకు తోచినంత సేవ అయితే చేసుకున్నానమాట. సో ఇది ఈరోజు అప్పుడప్పుడు అక్కడ మంత్రోచ్చారణ ఎలా అయితే జరిగిందో అలా పెడుతున్నానండి. మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అక్కడ కూర్చొని మనం ఆ పూజలన్నీ చూస్తూ ఉంటే, ఆ మంత్రాలు వింటూ ఉంటే ఆకలి, నిద్ర, ఏది ఇల్లు అనేది మనకు గుర్తుకు రాదు, అక్కడే ఉండాలి అనిపిస్తుంది. చాలా బాగుంటుంది. ఇలా పల్లకిలో స్వామిని ఊరేగించడం కావచ్చు, ఆ స్వామి యొక్క అలంకరణ కావచ్చు, చాలా అత్యద్భుతంగా నిర్వహిస్తారు. పురాతన ఆలయాల్లో ఎలా అయితే ప్రాసెస్ ప్రకారం చేస్తారో అంత అద్భుతంగా ఇలాంటి బెల్లు కూడా నేను ఎక్కడ చూడలేదు. చాలా బాగుంటుంది.
పరమం పవిత్రం ప్రజాపతేర్యం సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రం ప్రతిమంజ.
అసలు ఆ పల్లెటూరి వాతావరణం, అక్కడ పూజలన్నీ చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఇప్పటికీ కూడా ఇంత ప్యూర్గా పూజలు చేసే పంతులు మడి కట్టుకొని చక్కగా ఆ పాటలు, ఆ భజనలు, వాళ్ళు ఒక్క ఈ పురోహితులందరూ కూడా పదిహేను రోజుల నుంచి ఇక్కడ దైవ గుట్ట అంటారనమాట, పైన ఇక్కడే ఉంటారనమాట. అన్నీ కూడా మడి కట్టుకొని స్వచ్ఛందంగా చేస్తారు. అసలు చాలా బాగుంటుందండి. నేను మూడు సంవత్సరాలుగా వెళ్తున్నాను కదా, అసలు నిజంగా చాలా మార్పు, మనసు ప్రశాంతత, ఎలాంటి ఆందోళనలు ఉన్నా కూడా ఇలా స్వామివారి కళ్యాణం కానీ, పల్లకి ఊరేగింపు కానీ ఇలాంటి వాటిలో కొంచెం పాల్గొంటే మనకి ఇది కావాలి అది కావాలని ఆ భగవంతుణ్ణి అడిగేటటువంటి అవసరమే ఉండదండి. మనం మనస్ఫూర్తిగా కనుక పూజిస్తే ఆ భగవంతుడు మన మనసులో ఉన్న బాధలను తెలుసుకొని మరీ మనకు ఉపశమనం కలిగిస్తారని ఇక్కడ ప్రజలందరూ కూడా నమ్ముతారు. ఇక్కడికి వచ్చి ఏది వేడుకోకపోయినా స్వామి మన కష్టాలు తెలుసుకొని తీరుస్తారని చెప్తుంటారు. అలాగే కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత ఎవరికి తోచినట్టుగా వాళ్ళు స్వామి అమ్మవార్ల కోడి బియ్యాలను, చీరలను ఇవన్నీ కూడా ఇలా సమర్పిస్తూ ఉంటారనమాట. అలాగే మంగళసూత్రాలు కూడా పెళ్ళికి అందరూ వారి స్తోమతను బట్టి కళ్యాణానికి చేపిస్తూ ఉంటారు. అత్యంత అంగరంగ వైభవంగా ఈ మాఘమాసంలో శ్రీ లక్ష్మీ నృసింహస్వామి యొక్క బ్రహ్మోత్సవాలు ఊరు ఊరంతా జనాలంతా కూడా కదిలి వస్తారు. అంగరంగ వైభవంగా జరుగుతుంది. అందులోనూ ఈ రథయాత్ర మాత్రం అత్యంత అద్భుతంగా, కన్నులకు ఇంపుగా, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో నా మాఘ పౌర్ణిమ అలాగే కళ్యాణం ఇలా అయితే జరిగిందనమాట. ఈ వీడియో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఎప్పుడైనా ఇక్కడ నిజామాబాద్కి వస్తే నిజామాబాద్ నుంచి ఒక ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో స్వయంభూ వెలిసినటువంటి కొలిప్యాక గ్రామం, జక్రన్పల్లి మండలం శ్రీ ఆనందగిరి లక్ష్మీ నృసింహస్వామిని తప్పకుండా ఒక్కసారైనా దర్శించుకోండి. కన్నులారా స్వామిని దర్శించుకొని మన మనసులో ఉన్నది మొక్కుకుంటే కనుక ఆ స్వామి తప్పకుండా తీరుస్తాడని ఇక్కడ నమ్మకం. పురాణాల నుంచి చాలా ఐదు వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పురాతన ఆలయం అండి. సో మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. బాయ్ అండి.